Namaste, welcome to new site. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు వ్యతిరేకంగా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాష్ట్ర మైనార్టీ నాయకుల ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ స్టేట్ అఫీషియల్ స్పోక్ పర్సన్ క్యాన్ పెట్రోల్ బంక్ అధినేత నియాజ్ అహ్మద్ మాట్లాడుతూ కూటం ప్రభుత్వంలో ముస్లిం మైనార్టీలకు పెద్దపీట వేస్తానని చెప్పి ముస్లింల ఓట్లు దండుకొని చంద్రబాబు నాయుడు ముస్లింలను నట్టా ముంచారని ఆవేదన వ్యక్తం చేశారు వచ్చే మున్సిపల్ ఎన్నికల్లో ముస్లిం మైనార్టీలు ఏకమై కూటం ప్రభుత్వానికి బుద్ధి చెబుతామని స్టేట్ ఆఫీషియల్ స్పోక్ పర్సన్ నియాజ్ అహ్మద్ హెచ్చరించారు ఇప్పుడు మా పెద్దోళ్ళంతా వర్క్ బోర్డ్ గురించి బిల్ గురించి మాట్లాడన్నారు ముందు నుంచి ఏపీలో ఉండే ముస్లిమ్స్కి అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు మా ద్రోహం చేస్తారని ఇప్పుడైనా సిగ్గు తెచ్చుకోవాల టీడీపీ ప్రభుత్వంలో ఉండే మైనార్టీస్ అంతా మేము రిజెంట్ చేస్తామని చెప్పింటే ఆడికి పోతారు చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ ఇవ్వకుండా ఉండండి కదా ఈ చంద్రబాబు నాయుడు గారికి వచ్చే ఎలక్షన్స్ మున్సిపాలిటీలో ఏపీలో ఉండే ప్రతి ముస్లింస్ ఓటు ద్వారా మీకు బుద్ధి చెప్తారు కాస్కొని ఉండండి చంద్రబాబు నాయుడు గారు ఒక తూరి ముందే మీరు ఏడ్చినారు మరో మున్సిపాలిటీ ఎలక్షన్లో నైంటీ ఫైవ్ శాతం మా వైఎస్ఆర్ సీట్లు వస్తాయి చైర్మన్లు కానివ్వండి మేయర్లు కానివ్వండి అప్పుడు ఇంకో తూరి ఏడుస్తారు ఎందుకంటే ఈ రంజాన్ నెలలో ప్రతి ముస్లిం పండగ చేసుకున్న తర్వాత మీరు బాధ పెట్టినారు ప్రతి ఒక్కరికి బాధ కలిగింది ఈ ఉసురు తగులుతుంది చంద్రబాబు నాయుడు మళ్ళీ మీరు ఏర్చేది ఖాయం రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైనా వన్ సెవెంటీ ఫైవ్ అన్నారే జగన్మోహన్ రెడ్డి అనే మాట కూడా అది ఆ రోజు